ఈ రోజు నల్గొండ పోక్సో కోర్టులో 21 సంవత్సరం జైలు శిక్ష పడ్డది. ఆ కేసు వచ్చేసి SC number 234 of 2021 Nalgonda police station పరిధిలో నమోదవుతుంది. ఇది 2021లో నమోదవుతుంది. అమ్మాయికి తల్లిదండ్రులు ఉండరు. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి 2 రోజులు వెకేషన్లో పోదామని చెప్పేసి వస్తుంది. సొంతం పెద్దమ్మ కొడుకు ఆయన చింతపల్లి నగేష్ అమ్మాయి పట్ల వాళ్ళ పెద్దమ్మ లేని సమయంలో అమ్మాయి మీద అగాత్యం చేసేసి రేప్ చేస్తాడు. రేప్ చేసిన క్రమంలో నాకు కడుపు నొప్పి లేస్తుంది అమ్మ అని చెప్పేసి ఒక 3 రోజుల తర్వాత తన పెద్దమ్మకు విషయం చెప్తే, నువ్వు కడుపు నొప్పి లేస్తుంది, ఇక మా ఇంట్లో ఉండకు అని చెప్పేసి అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి బయటికి పంపిస్తారు. తనకేం తెలియని దిక్కు స్థితిలో ఉన్న క్రమంలో నల్గొండలో బిల్డింగ్ లో ఒక కొత్త న్యూలీ కన్స్ట్రక్ట్ అవుతున్న బిల్డింగ్ లో షెల్టర్ తీసుకుంటది. తీసుకుంటే బిల్డింగ్ ఓనర్ చూసేసి, ఏంటమ్మా ఇక్కడ ఉన్నావు, నువ్వు ఎవరు అది అని చెప్పేసి విచారించగా, నాకు ఇట్లా అమ్మ నాన్న లేరు అని చెప్పేసి అమ్మాయి చెప్తుంది. చెప్తే సఖీ కేంద్రానికి పంపిస్తారు. సఖీ కేంద్రం వాళ్ళు దీంట్లో కంప్లైనెంట్ ఉంటారండి. కంప్లైనెంట్ సఖీ కేంద్రం వాళ్ళు కంప్లైంట్ ఇస్తే basing on that complaint one town police station లో కేసు నమోదు చేసేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. మేము ప్రతి ఎవిడెన్స్ ని క్షుణ్ణంగా బెంచ్ వారి ముందు పెట్టేసి మా వాదనలు ప్రాసిక్యూషన్ తరపు నుంచి మా వాదనలు బలంగా వినిపించాము. ఇవాళ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. 21 సంవత్సరాలు జైలు శిక్ష, సెక్షన్ 6 ఆఫ్ పోక్సో యాక్ట్ లో 20 సంవత్సరాలు, 506 అని బెదిరించిన దాంట్లో ఐపీసీ దాని కింద 1 సంవత్సరం జైలు శిక్ష, 30,000 రూపాయలు ఫైన్ విధించడం జరిగింది. దాంతోపాటు బాధితురాలకి గవర్నమెంట్ తరపు నుంచి 10 లక్షల కంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది.